అగ్నివీర్ నోటిఫికేషన్ విడుదల. భారత సైన్యంలో అగ్నివీర్ అగ్నివీర్ల నియామకానికి ప్రభుత్వం గురువారం నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత కలిగిన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తేదీ పదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. భారత సైన్యంలో అగ్నివీర్ గురు అగ్నివీర్లో చేరాలనుకున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. అయితే ఎన్సీసీ, ఐటీఐ, డిప్లొమా అభ్యర్థులకు బోనస్ మార్కులు ఉంటాయి. ఉమ్మడి ఉమ్మడి ప్రవేశ పరీక్ష తెలుగు, తమిళ్తో పాటు పదమూడు ప్రాంతీయ భాషల్లో ఉంటుంది. Join Indian Army dot N I C dot in అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. తొలి దశలో తొలి దశలో రాత పరీ రాత పరీక్ష అండ్ మలి దశలో ఆ, శారీరక దారుఢ్య పరీక్షలు ఉంటాయి. కనీస వయస్సు పదిహేడున్నర వయ సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల మధ్య ఉండాలి. కొన్ని ట్రేడ్లకు కనీస విద్యార్హత ఎనిమిదో తరగతి కాగా మరికొన్నింటికి పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. సో ఆ, బా- అగ్నివీర్ భారత సైన్యంలో చేరాలనుకునే ఎవరైతే యువత ఉన్నారో అగ్నివీర్ ద్వారా నియామకం చేప ప్రభు సెంట్రల్ గవర్నమెంట్ నియామకం చేపడుతుంది. సో ఇది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదో తేదీ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అదే దీనికి ఎగ్జామ్స్ రీజనల్ లాంగ్వేజ్ తెలుగు, తమిళ్తో పాటు పదమూడు లాంగ్వేజ్లో ఇది మనం ఎగ్జామ్ రాయొచ్చు. అయితే ఈ ఎగ్జామ్ అగ్నివీర్కి అప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఎన్సీసీ, డిప్లొమా, ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బోనస్ మార్కులు ఇవ్వనున్నారు. అయితే ఫస్ట్ టెస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది. సెకండ్ రిటన్ టెస్ట్లో ఎలిజిబుల్ అయిన వాళ్ళు, రిటన్ టెస్ట్లో ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. సో దీనికి మినిమం ఏజ్ వచ్చి సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఎలిజిబుల్. సో ఇది అంతా యువత దృష్టిలో పెట్టుకొని దీనికి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.